Hello everyone, వంకాయ తాలింపండి, అది కూడా పచ్చి చింతకాయలతో. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. పచ్చి చింతకాయలు జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి, అలాగే కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. దీంట్లో విటమిన్ సి ఎక్కువగా ఉంటుందండి. ముఖ్యంగా జ్వరం వచ్చినప్పుడు పచ్చి చింతకాయలతో ఏమైనా చేసుకుని తింటే జ్వరం త్వరగా తగ్గిపోతుందండి. ఇంకా నాకు తెలిసి వంకాయలు తినడానికి ఎవరు ఇష్టపడరు కదా, ఇవి చాలా మంచిదండి హెల్త్కి అయితే. ఎముకలు దృఢంగా ఉంటాయంటండి, జ్ఞాపక శక్తి బాగా మెరుగుపరుస్తుందండి బ్రింజలు తినడం వలన. బీపీ, షుగర్ కూడా కంట్రోల్లో ఉంటాయంట. ముందుగా అయితే దానికోసం వంకాయలు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వాటర్లో వేసి ఒక టూ త్రీ టైమ్స్ అయితే వాష్ చేయాలి. తర్వాత కుక్కర్లో వేయాలండి. కుక్కర్లో వేసి కొంచెం పచ్చిమిర్చి, కొంచెం ఉల్లిపాయ కూడా వేసి అన్నీ కలిపి అయితే ఉడకపెట్టాలి. తర్వాత ఒక గ్లాసు వాటర్ అయితే వేయాలి. ఒక గ్లాస్ వాటర్ వేసి ఒక టూ త్రీ విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడికించాలి. ఈలోపు చింతకాయలు తీసుకోవాలండి. పులుపుకి సరిపడా చింతకాయలు అయితే తీసుకుని అవి కూడా నీట్గా కడిగి తర్వాత అయితే ఉడకపెట్టాలి. వాటి వాటిలో వాటర్ పోసి మరీ ఉడకపెట్టాలి. ఒక ఫైవ్ మినిట్స్లో ఉడికిపోయినాయండి. ఇవైతే తీసి తొక్క తీసుకోవాలి. తొక్క అయితే చాలా ఈజీగా వచ్చేస్తుందండి, ఉడికిపోయినాయి కాబట్టి. తొక్కన్ని తొక్క తీసుకుని అప్పుడు రసం అయితే తీసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ తొక్క తీసిన తర్వాత దీంట్లో వాటర్ వేసి రసం వచ్చేలాగా మొత్తం పిసకాలండి. ఇవి పిసుకుతూ ఉంటే రసం అయితే వస్తుంది. చూడండి, మొత్తం ఇలా రసం తీసేసుకొని గింజలు అయితే పడేయాలి. ఈ లోపు అయితే కుక్కర్ విజిల్ కూడా వేస్తుందండి. చల్లారిన తర్వాత మాత్రమే తీసుకోవాలి. తీసుకుని కొంచెం పప్పు గుత్తి తీసుకొని మొత్తం మెదపాలండి.
మెత్తగా వచ్చేలాగా మొత్తం ఇలా మెదుపుకోవాలి. ఇలా మెత్తగా చేసుకోవాలి మొత్తం. తర్వాత గ్యాస్ వెలిగించి చింతపండు రసం అయితే అందులో వేసుకోవాలి. అందులో వేసిన తర్వాత కొంచెం సేపు అయితే ఉడకనివ్వాలి. కొంచెం సేపు ఉడికిన తర్వాత కొంచెం కారం అయితే యాడ్ చేసుకోవాలి అందులో. తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. తర్వాత సరిపడా సాల్ట్ అయితే వేసేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. అసలు ఇది టేస్ట్ అయితే ఎంత బాగుంటుంది అనుకున్నారు, అసలు చూస్తేనే నాకు ఇప్పుడే నోరూరిపోతుంది, అంత బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇవన్నీ బాగా ఉడకాలి. ఇలా ఉడికిన తర్వాత పక్కకు అయితే పెట్టేసుకుని ఇక తాలింపు అయితే వేసుకోవాలి. దానికోసం కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి.
కొంచెం వెల్లుల్లి, పచ్చిశనగపప్పు కొంచెం, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఫైనల్గా కరివేపాకు, కొత్తిమీర అయితే వేసుకోవాలి. అవి కూడా వేసుకుని వేయించిన తర్వాత తర్వాత ఆ తాలింపు అందులో వేసుకోవడమే. అంతేనండి, వేడి వేడిగా వంకాయ తాలింపు, అది కూడా పచ్చి చింతకాయలతో. అసలు టేస్ట్ అయితే ఎంత బాగుందో, తినే కొలది తినాలనిపిస్తుందండి, అంత బాగుంది టేస్ట్ అయితే. ఆరోగ్యానికి చాలా మంచిదండి చింతకాయలు అయితే. వంకాయ వంకాయ అంటే ఇష్టపడిన వాళ్ళు ఇలా చేసి పెట్టండి. వంకాయ అంటే ఇష్టం లేని వాళ్ళకి ఇష్టంగా అయితే తింటారు. అంతేనండి, వంకాయ తాలింపు అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇంతకుముందు వీడియో చాలా మంచి వీడియో పెట్టానండి, అది కూడా చూడండి. దీని తర్వాత ఒక మంచి వీడియో అయితే వస్తుంది, తప్పకుండా.